ఈ రోజు గురు పౌర్ణమి కావడంతో భక్తులు ఆలయాలకు పోటెత్తారు. ఈ మేరకు జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజా మున్సిపాలిటీ పరిధిలోని సాయిబాబా అయ్యప్ప స్వామి ఆలయానికి గురు పౌర్ణమి సందర్భంగా భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ సందర్భంగా భక్తులు సాయిబాబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక వేదవ్యాసుని జన్మతిథి అయిన ఆషాఢ పూర్ణిమను గురు పౌర్ణిమ అని పిలుస్తారు. గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తమ గురువులను పూజించుకుంటారనే విషయం తెలిసిందే.
సంవత్సరాల నుంచి జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున గురు పౌర్ణమి సందర్భంగా వేలాది భక్తాదులు దాదాపు ఒక 10,000 మందికి దర్శనం చేసుకుంటారు. అనంతరం ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా ట్రస్ట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాలు, పూజలు జరుగుతున్నాయి. ఇది జోగులాంబ గద్వాల జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున ఈ రకంగా జరగదు. ప్రతి గురు పౌర్ణమికి ఈ విధంగా జరుగుతుంది. కావున భక్తాదులు సాయంత్రం వరకు 8 గంటల వరకు పలు కార్యక్రమాలు, హారతి ఉంటుంది, అదేవిధంగా సంధ్యాహారతి ఉంటుంది, పల్లకి సేవ ఉంటుంది, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. వీటన్నిటిని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.